శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. నేను ఇప్పుడు అమ్మవారికి మనము ప్రతి శుక్రవారం అంటే అమ్మవారికి చాలా ఇష్టము, కానీ మంగళవారం కూడా అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారు స్వయంగా చెప్పిన పూజలు వ్రతాలు ఇవి. ప్రతిరోజు సాయంత్రం ప్రదోషకాలంలో అమ్మవారు పరమశివుడు ఆనంద తాండవం చేస్తూ ఉంటారట. ఈ సమయంలో చేసే పూజలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అయితే ప్రతి శుక్రవారం అమ్మవారికి అర్చన చేయడం అత్యంత ప్రీతికరం. ప్రతి మంగళవారం అమ్మవారిని సేవించడం, పూజ చేయడం, అర్చన చేయడం, వ్రతం చేయడం కూడా విశేషమని అమ్మవారే చెప్పుకున్నారు. ఎవరు మంగళవారం అమ్మవారిని పూజ చేస్తారో వారికి శత్రు పీడలుండవు, రోగ నివారణ, అప్పులు రుణాలు తీరిపోతాయని, కుజ గ్రహ దోషాలు జాతకంలో ఎక్కడ ఉన్నా కూడా అలాంటి దోషాలు పరిహారం అవుతాయని అమ్మవారే మనకి స్వయంగా చెప్పారు. అయితే అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన రోజు ఈ మంగళవారం. ఎవరినైతే అమ్మవారు కరుణిస్తుందో వారింటికి అమ్మవారు కదిలి వస్తుందట. అంటే పిలువని పేరంటంగా ఎవరు వస్తారో వారే అమ్మవారి స్వరూపంగా చెప్తారన్నమాట. చూడండి, మనకి ఒక్కొక్క మనము పూజలు, నోములు, వ్రతాలు చేసుకున్నప్పుడు, లలిత పారాయణలు పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కరిని పిలవకపోయినా ఆ టైంకి వాళ్ళు వస్తారు. అలా వచ్చిన వాళ్ళు బాలాస్వరూపంలో అయినా సరే ఒక ముత్తైదువ రూపంలో కూడా అమ్మవారు మనకి కరుణించడానికి వస్తారు. కానీ మనం తెలుసుకోలేము కదా ఆ హడావిడిలో, కానీ అమ్మవారు స్వయంగా వస్తారు. అదే అమ్మవారి కృప అన్నమాట. దాన్నే అమ్మవారి కృప అంటాం. అయితే కృష్ణపక్ష బహుళ చతుర్దశి అమావాస్య కంటే ముందు వస్తుంది కదా, ఆ రోజు అమ్మవారిని స్తుతించడం వలన, పారాయణ, లలిత పారాయణ చేయడం వలన, అర్చన చేయడం వల్ల అమ్మవారికి కృపకి మనం పాత్రలవుతాం. అమ్మవారికి ఇష్టం అన్నమాట. నవరాత్రి ద్వయం అంటే నవరాత్రి రెండు అంటే శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టమట. శరన్నవరాత్రులు అంటే మనకు తెలుసు, ఆశ్వీజ పాడ్యం మొదలు నవమి దశమి వరకును. అలాగే వసంత నవరాత్రులు అంటే మనకి ఉగాది వెళ్ళిన పాడ్యం మొదలు శ్రీరామనవమి వరకు ఆ నవరాత్రుల్ని వసంత నవరాత్రులని పిలుస్తారు. ఈ రెండుకు కూడా అమ్మవారికి చాలా ఇష్టమైనవిట. అంటే శ్రీరాముడికి పూజ చేసిన అమ్మవారికి పూజ చేసినట్లే. అందుకనే శ్రీరామ నవరాత్రుల్లో కూడా అమ్మవారి పూజ చేస్తారు లలిత పారాయణలో గట్టా అని. అమ్మవారిని మనల్ని ఎలా ఏ రూపంలో అనుగ్రహిస్తుందంటే కాళి, చండి, బాల, లలిత, దుర్గా ఇలా అనేక రూపాల్లో ఉండి మనల్ని నడిపిస్తుంది, కరుణిస్తుంది మనందరినీ.
ఒకటి కాదు, అమ్మవారు సకల వ్యాప్తి కదా ఆవిడ. మాతృరూపం, శాంతి రూపం, ఆకలి రూపం అంటే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అలాగే శాంతి రూపంగా, క్షుధ అంటే ఆకలి రూపంగా, చైతన్య రూపంగా, జాతి రూపంగా, నిద్రారూపంగా, దయారూపంగా, బుద్ధి రూపంలో కూడా అమ్మవారి ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. అమ్మవారిని ఏమి కోరుకోవాలి మనం? మనం అందరూ చాలాగా మనం అందరూ ఏంటంటే సామాన్యులం కాబట్టి మనకి కొంతమందికి పిల్లలు కావాలని కోరుకుంటాము, కొంతమంది ఇల్లు కట్టుకోవాలని, పెళ్ళి కావాలని, ఉద్యోగం కావాలని, ఇలాగా రకరకాలుగా మనం అమ్మవారిని కోరుకుంటూ ఉంటాం. అయితే ఏది కోరినా మళ్ళీ దానివల్ల కలిగే సుఖము అల్పం, క్షణికం, కొంతకాలమే కదా. అది తీరగానే మళ్ళీ మనకి ఇంకో కోరిక వస్తూ ఉంటుంది. ఎందుకంటే మానవ సహజమైన ధర్మం అది మనది. అయితే శంకరులు ఏం కోరారుట? శంకరాచార్యులు అంటారు, అమ్మా నన్ను కరుణించు, నాతో ఉండు, మోక్షము వద్దు, విద్య నాకొద్దు, సంపదలు నాకొద్దు, కానీ నీ నామస్మరణే నాకు చాలు, నాతో నువ్వెప్పుడూ ఉండాలి, ఎప్పుడూ నీ పాదాల చెంత నాకు భక్తి కలిగి ఉండాలి, ఎప్పుడూ కరుణిస్తూ ఉండాలి, నన్ను ధర్మమైన మార్గంలో నడిపించమ్మా అని కోరుకోవాలని అంటారన్నమాట శంకరులు. అంటే మనం అందరూ అనుకుంటాం శంకరులు సన్యాసి కదా, అంతకుమించి ఇంకేం కోరుకుంటాడు అని. అంటే ఆయన ఆయన కోసం కాదు కోరుకునేది, మనందరి కోసం. ఈ క్షణకాలం వాటికి అంటే ఇవి మన సంసార ఈ సాగరంలో మనం ఉన్నప్పుడు తప్పదు మన ధర్మాన్ని మనం, మనకు పెళ్ళి కావాల్సిన వాళ్ళు పెళ్ళి కావాలని, తర్వాత పిల్లలు కావాలని, పిల్లల అభివృద్ధిలో కావాలని, ఇల్లు కట్టుకోవాలని, ఇలాగా మానవ నైజం. ఇలాంటి కోరికలు కోరుకోవడంలో తప్పు లేదు. కానీ ఇవన్నీ అయిపోయాక వీటికి అతీతమైనది ఇంకా ఏంటని శంకరులు మనకు చెప్పారు కదా. కాబట్టి అంటే వాటితో పాటుగా మనకి అమ్మ పాదాలే ఎంత భక్తికి నిలవాలి. నిరంతరం మనం ఏ నామస్మరణ చేసినా అది మిగతా ఎటువంటి ఆలోచన లేకుండా అమ్మ పాదాలు లేకపోతే స్వామి పాదాలు ఏదైనా సరే అవి నీకు ఏకాగ్రత ఉండాలి అని అమ్మని మనం కోరుకుంటూ అమ్మకి మనము శరణు వేడి అమ్మ కరుణించు తల్లి అని యాదేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, బుద్ధి రూపేణ సంస్థిత, శక్తి రూపేణ సంస్థిత, క్షుధారూపేణ సంస్థిత, అలాగా మనం కోరుకుంటూ అమ్మ అనుగ్రహంతో మనం సర్వకార్యాలు భూమి మీదకి వచ్చినందుకు మనం ధర్మయుక్తంగా మనం చేయవలసిన కార్యక్రమాలన్నీ చేస్తూ పతితో బిడ్డలతో హాయిగా కలకాలం సుఖంగా ఉంటూ తుదకు భార్య బిడ్డలు భర్త బిడ్డలు ఉంటుండగా మనము అమ్మ పాదాలు, అమ్మ నీ పాదాల చెంతకు నన్ను చేర్చుకో తల్లి, నువ్వు అమ్మవు కదా, కరుణించు రక్షించు అని అమ్మ పాదాలని భక్తితో మనము కోరితే తప్పక అమ్మ కరుణిస్తుంది. కాబట్టి ఈ విధంగా శంకరులు కోరుకోమని మనందరికీ చెప్పారు, సందేశం ఇచ్చారు. ఈ చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. శ్రీ.